ఘనులాత్మీయతమో నివృత్తి కొరకై గౌరీ సుమర్యాద ఎవ్వని పాదాంబుజ తోయమందు మునుగన్ వాంఛింతురు ఏనున్ అట్టి నీ అనుకంపన్ విలసింపనేని వ్రతచర్యన్ నూరు జన్మంబులన్ నిన్ను చింతించుచు ప్రాణము విడచెదెన్ నిక్కంబు ప్రాణేశ్వరా.
ఓ ప్రాణేశ్వరా, మహనీయులైన వారు అజ్ఞాన నివృత్తికై శివుణ్ణి ఏ విధంగా ప్రార్థిస్తారో అలాగే తత్సమానుడైన ఏ పరమపురుషుని పాదాల నుండి ఉద్భవించిన గంగా జలాలలో ఓలలాడాలని భావిస్తారో అటువంటి నీ యొక్క అనుగ్రహము నాపై ప్రసరించకపోతే వ్రతనిష్టను పూని 100 జన్మలకైనా నీవే పతి కావాలని ధ్యానిస్తూ నా ప్రాణాలను నీకే అర్పిస్తాను. ఇది మాత్రము ముమ్మాటికి నిజము.
ప్రాణేశ, నీ మంజు భాషలు వినలేని కర్ణరంధ్రంబుల కలిమియేలా పురుషరత్నమా, నీవు భోగింపగాలేని తనులతవలని సౌందర్యమేలా భువనమోహన, నిన్ను పొడగానగాలేని చక్షురింద్రియముల సత్వమేలా దయిత, నీ అధరామృతము పానగాలేని జిహ్వకు ఫలరస సిద్ధియేలా నీ రజాతనయన నీ వనమాలికా గంధమబ్బలేని ఘ్రాణమేలా ధన్యచరిత, నీకు దాస్యంబు సేయని జన్మమేలా ఎన్ని జన్మములకు.
ప్రాణవల్లభా, నీ మధురవాక్కులు విననోచని ఈ చెవుల వల్ల ప్రయోజనము శూన్యము. పురుషోత్తమా, నీవు అనుభవింపని సుందర సుకుమార శరీర లావణ్యము ఎందుకూ కొరగాదు. జగన్మోహనమూర్తి, నిన్ను సందర్శింపనోచని కనుల కలిమి దండుగా. జీవితేశ్వరా, నీ అధర సుధారసము ఆస్వాదింపని నాలుకకు ఫలరసముల ప్రాప్తి ఎందుకు? కమలాక్ష, నీవు ధరించు వనమాలికా సౌరభము ఆఘ్రాణించని ఈ నాసిక ఏల? ధన్యచరిత్రా, నీ పాదుపరిచర్యకు ఉపకరింపని ఈ జన్మ ఎన్ని జన్మలెత్తినా ఏమి లాభము?